అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం కొంచెం బాధగా అనిపించేదే, ముఖ్యంగా స్త్రీలకు. సున్నితత్వం, లాలిత్యం, సుకుమారం ఇవన్నీ లక్షణాలు ఉంటాయి స్త్రీకి అని మనం ఎంతో గొప్పగా స్త్రీమూర్తి గురించి చెప్పుకుంటాం కదా. కానీ గత కొద్ది రోజులుగా మనం జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే ఇక మరి ఇవన్నీ ఒక స్త్రీకి వర్తించవేమో అన్నట్టుగా తయారైతుంది పరిస్థితి. ఇక్కడ మనం పేపర్లో చూసినా వా టీవీలో న్యూస్ చూసినా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను భార్య చంపేసింది అనే వార్తలే చూస్తున్నాం. సరేలే ఏదో ఒకటో ఆరో జరిగినాయి, దాని గురించి మాట్లాడడం ఎందుకులే అని అనుకుంటే కంటిన్యూగా అవే మనకు వినాల్సి వస్తుంది. మొదటి నుంచి కూడా భారత స్త్రీ ఒక ఓపిక, సహనం చాలా ఎక్కువగా ఉంటాయని ప్రపంచ దేశాలన్నీ మన భారత స్త్రీని, ఒక హిందూ మహిళను వేయి నోళ్ళ కొనియాడుతుంటే మరి ఈరోజు ఇలాంటి మార్పును మనం చూస్తున్నాం. మరి ఎందుకు ఈ అమ్మాయిలు, ఈ స్త్రీలు ఇట్లా తయారవుతున్నారో అసలు అర్థమైతలేదు. పెళ్లి చేసుకున్నాడు ఎందుకు, పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళా ఇట్లాంటి అఘాయిత్యానికి పాల్పడుడు ఎందుకు? ముందున్నే అబ్బాయి నచ్చకపోతే పెళ్లి చేసుకోను అని చెప్పాలి, పెళ్లి చేసుకోవద్దు. సరే తల్లిదండ్రుల బలవంతం మీద పెళ్లి చేసుకోవచ్చు చేసుకోవాల్సి వచ్చింది అని అంటే అప్పుడే తీవ్రంగా ఇంత పెళ్ళైన తర్వాత ఇంత తెగింపుతోని ఒక వ్యక్తిని హతమార్చేటంత ధైర్యం ఉన్నప్పుడు ముందున తల్లిదండ్రులను కూడా కఠినంగా వాళ్ళను ఒప్పించి మెప్పించి తనకు సరే వేరే ఎవరైనా ఎవరినైనా చేసుకోవాలని ఉంటే అట్లా చేసుకొని ఉండే చేసుకోవాలి. అంతేకాని పెళ్లి చేసుకొని తీరా అతను నచ్చలేదని అతన్ని ఏదో చేసుడు అసలు సరి అయినది కాదు కదా. ఇప్పుడు ఈ అమాయకుడు అతను, ఇందులో ఆ అమాయకుడిని లాగి అతన్ని జీ అతన్ని అట్లా ఎటు కాకుండా చేయొద్దు కదా. అతని కన్న తల్లిదండ్రులకు ఎంత కడుపు కోత. ఈమె ఇట్లా చేయడం వల్ల ఈమె తల్లిదండ్రులకు కూడా ఎంత బాధ. ఇప్పుడు ఈ అనాలోచితంగా ఏమాత్రం ముందు చూపు లేకుండా చేసే ఈ పనితోని ఎవరికి సుఖం? ఇప్పుడు ఆ అమ్మాయికి మాత్రం సుఖమా? ఎట్లాగో జైలు శిక్ష పడుతుంది, ఆమెకు సహకరించిన వాళ్లకు కూడా జైలు శిక్ష పడుతుంది. మరి దీనివల్ల ఎవరికి లాభం జరిగినట్టు? మరి ఎందుకు ఇట్లాంటి పని చేసినట్టు వీళ్ళు? ముందు చూపు లేకనా, అసలు తర్వాత జరిగే పరిణామాలను ఆలోచించే శక్తి లేకనా?
కోరిక ఎక్కువయ్యి మరి అసలు నిజం అనేది ఎట్లుంటుంది అని అర్థం చేసుకునే చేసుకోలేకనా, విచక్షణ లేకనా ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తున్నారు అసలు? తల్లిదండ్రులకు ఎంత అప్రతిష్ట, ఎంత అవమానం, బంధువులందరూ కూడా ఎంత అసహించుకుంటారు. అసలు తర్వాత ఆమెకు భవిష్యత్ అనేది ఉంటుందా? ఆమెకే కాదు, ఆమె తోడబుట్టినోళ్లకు, ఆమె తల్లిదండ్రులకు, అందరికీ అసలు ఇక భవిష్యత్ అనేదే లేకుండా అయిపోతుంది కదా. మరి ఈ మాత్రం ఆలోచన, ఈ మాత్రం ముందు చూపు, విచక్షణ లేకపోతే ఎట్లా? ఇప్పుడు బాగా మంచిగా స్త్రీలు, అమ్మాయిలు బాగా చక్కగా చదువుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, తెలివి అందరికీ ఎక్కువైంది, మంచిదే, ఇక్కడి వరకు మంచిదే. కానీ ఆ తెలివి పక్కదారులు పట్టకూడదు కదా. మనం చేసే ఒక పని వల్ల మనకైనా లాభం ఉండాలి, ఎదుటి వాళ్ళకైనా లాభం ఉండాలి, సమాజానికైనా లాభం ఉండాలి. దీనివల్ల ఇట్లా చేయడం వల్ల ఎవరికైనా లాభం అనేది జరుగుతుందా? మరి ప్రపంచ దేశాలే మనలను ఇట్లా వేయి నోళ్ళ పొగుడుతుంటే, భారత స్త్రీ ఔన్నత్యాన్ని కొనియాడుతుంటే ఇట్లా చేసి అసలు దేశ దేశానికి దేశానికే అవమానం వచ్చే పనులు చేయడం ఎంతవరకు కరెక్టు? ఇంత స్వార్థం ఎందుకు మనుషులకు? అందులో ఒక స్త్రీకి స్త్రీకి స్త్రీ అంటేనే త్యాగం అనేది మనకు మొదటి నుంచి ఉన్న ఒక చక్కటి బిరుదు. మరి దాన్ని పోడగొట్టుకునే విధంగా ఈ విధంగా ప్రవర్తించడం అయితే ఏమాత్రం సరి అయినది కాదు. ఎవ్వరు ఇట్లా చెయ్యొద్దు. తల్లిదండ్రులు కూడా అమ్మాయిలకు సకాలంలో పెళ్ళిళ్ళు చెయ్యాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడం మంచిదే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కొంత గమనించాలి. తొందరగా చేయాల్సిన టైంలోనే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలి. బయట ప్రపంచంలో వాళ్ళు తిరుగుతున్నప్పుడు వాళ్ళని ప్రతి క్షణం గమనించుకుంటూ ఉండాలి. ఈ అమ్మాయిలైనా కానీ వాళ్లకు స్వేచ్ఛ ఇచ్చినందుకు ఇట్లా దుర్వినియోగం చేసుకొని వాళ్ళ జీవితాలు పాడు చేసుకొని మొత్తం తన వాళ్ళందరి జీవితాలు పా ఇట్లా పాడయ్యేటట్టు చేయడం ఏమాత్రం సరి అయింది కాదు. అమ్మాయిలందరూ వెనక్కి తిరిగి చక్కగా ఆలోచించుకోవాలి. ఏ స్త్రీ కూడా ఇట్లా చెయ్యకూడదు. స్త్రీ జాతికే అవమానం వచ్చే పనులు ఎప్పుడు చెయ్యకూడదు. ఏమంటారు?